Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుతో ఎవరి పాలన ముగిసింది? Option one East India Company పాలన ముగిసింది. నెక్స్ట్ క్వశ్చన్, మంగల్ పాండే ఏ ప్రాంతంలో బ్రిటిష్ అధికారిని కాల్చి చంపాడు? సో క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో ఆప్షన్ అయితే తెలియజేయండి. మంగల్ పాండే ఏ ప్రాంతంలో బ్రిటిష్ అధికారిని కాల్చి చంపాడు? Answer option two Barrackpore, Barrackpore ప్రాంతంలో. నెక్స్ట్ వన్, తాంతియా తోపే అసలు పేరు ఏమిటి? తాంతియా తోపే అసలు పేరు ఏమిటి? Answer Ramachandra Panduranga. Next question, చివరి మొఘల్ చక్రవర్తి ఎవరు? చివరి మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండో బహదూర్ షా. నెక్స్ట్ క్వశ్చన్, నానా సాహెబ్ ఎవరి దత్తకుమారుడు? నానా సాహెబ్ ఎవరి దత్తకుమారుడు? ఆప్షన్ ఫోర్ రెండో బాజీరావు దత్తకుమారుడు. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన governor general option two Dalhousie. Next question, భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వ పాలన ఎప్పుడు ప్రారంభం అయ్యింది? ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో. నెక్స్ట్ వన్, బేగం హజ్రత్ మహల్ ఏ ప్రాంతానికి రాణి? ఆన్సర్ ఆప్షన్ వన్ అవధ్ ప్రాంతానికి బేగం హజ్రత్ మహల్ రాణి. నెక్స్ట్ వన్, రెండో బహదూర్ షాను సిపాయిల తిరుగుబాటు అనంతరం ఏ జైలుకి పంపారు? ఆప్షన్ త్రీ రంగూన్ జైలుకి. నెక్స్ట్, కింది వారిలో నానా సాహెబ్ అనుచరుడు ఎవరు? నానా సాహెబ్ అనుచరుడు ఎవరు? Answer option one Tantia Tope. Next one, సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైన ప్రాంతం ఎక్కడ? సిపాయిల తిరుగుబాటు ప్రా ప్రారంభమైన ప్రాంతం ఎక్కడ?
ఆప్షన్ త్రీ మీరట్లో. మీరట్. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటును మొదటి స్వతంత్ర సంగ్రామం అని అన్న నాయకుడు ఎవరు? జాతీయ నాయకుడు ఎవరు? విడి సావర్కర్. నెక్స్ట్ వన్, సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైన సంవత్సరం ఎప్పుడు? పద్దెనిమిది వందల యాభై ఏడు మే నెలలో. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు సమయంలో భారతదేశ చక్రవర్తిగా ఎవరిని ప్రకటించారు? Option three Bahadur Shah Zafar. Next, సిపాయిల తిరుగుబాటుకు తక్షణ కారణం ఏమిటి? ఆవు పంది కొవ్వు పూసిన తూటాలను తీసుకురావడం అనేది కారణం సిపాయిల తిరుగుబాటుకు. నెక్స్ట్ వన్, మీరట్ తర్వాత సిపాయిల తిరుగుబాటును ఏ ప్రాంతానికి విస్తరించింది? మీరట్ తర్వాత సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతానికి విస్తరించింది? ఢిల్లీ. నెక్స్ట్ వన్, ఢిల్లీలో సిపాయిల తిరుగుబాటును అణచివేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? హడ్సన్. నెక్స్ట్, కాన్పూర్లో సిపాయిల తిరుగుబాటు నాయకుడెవరు? నానాసాహెబ్. నెక్స్ట్, కింది వారిలో ఎవరు సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్నారు? రైతులు, జమీందారులు, రాజులు వీరందరూ కూడా సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్నారు. నెక్స్ట్ వన్, తుర్రే బాజ్ ఖాన్ ఏ సంవత్సరంలో సారీ తుర్రే బాజ్ ఖాన్ ఏ ప్రాంతంలో సిపాయిలకు నాయకత్వం వహించారు? హైదరాబాద్లో. నెక్స్ట్ వన్, కింది వారిలో సిపాయిల తిరుగుబాటులో పాల్గొనని వ్యక్తి ఎవరు? సిపాయిల తిరుగుబాటులో పాల్గొనని వ్యక్తి ఎవరు? సో ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ వన్ నానా సాహెబ్ పాల్గొన్నారు. నెక్స్ట్ సెకండ్ రెండో బాజీరావు వీరు పాల్గొనలేదు. నెక్స్ట్ తాంతియా తోపే వీరు కూడా పాల్గొన్నారు. నెక్స్ట్ కున్వర్ సింగ్ వీరు కూడా పాల్గొన్నారు. సో ఆన్సర్ ఆప్షన్ టూ రెండో బాజీరావు పాల్గొనలేదు. నెక్స్ట్ సిపాయిల తిరుగుబాటు అనంతరం జరిగినటువంటి ముఖ్య పరిణామం ఏమిటి? ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దు జరిగింది, వైస్రాయ్ నియామకం జరిగింది, భారత రాజ్య వ్యవహారాల కార్యదర్శి అనే పదవిని సృష్టించడం అనేది కూడా జరిగింది. నెక్స్ట్ వన్, లక్నోలో సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు?
Option two Hazrat Mahal. Next, కింది వాటిలో సిపాయిల తిరుగుబాటు జరిగిన ప్రాంతం, ఆ ప్రాంత నాయకుడికి సంబంధించి సరికానిది ఏమిటో గుర్తించండి. ఆప్షన్ వన్ ఫైజాబాద్ మౌల్వీ అహ్మదుల్లా కరెక్టే. బరేలీ బరేలీ Bakht Khan. Next third Hyderabad Turrebaz Khan. Next Kanpur Tantia Tope. So సిపాయిల తిరుగుబాటు జరిగిన ప్రాంతం, ఆ ప్రాంత నాయకుడికి సంబంధించి సరికానిది ఓన్లీ ఆప్షన్ ఫోర్ మాత్రమే. Answer option four. Next question, సిపాయిల తిరుగుబాటు సమయంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Option two Canning. Next, సిపాయిల తిరుగుబాటు సమయంలో అరెస్ట్ అయిన సిపాయిల తిరుగుబాటు సమయంలో అరెస్ట్ అయ్యి చివరిగా ఉరి శిక్షకు గురైన వ్యక్తి ఎవరు? తాంతియా తోపే. నెక్స్ట్ వన్, సిపాయిల తిరుగుబాటు ఉధృతంగా మారడానికి ప్రధాన కారకుడు ఎవరు? Option three Bahadur Shah. Next, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు మొదలైన రోజు ఎప్పుడు? ఆప్షన్ వన్ ఆదివారం. నెక్స్ట్ క్వశ్చన్, సిపాయిల తిరుగుబాటును ఝాన్సీ ప్రాంతంలో అణచివేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? కాంప్బెల్. సిపాయిల తిరుగుబాటును ఝాన్సీ ప్రాంతంలో అణచివేసిన బ్రిటిష్ అధికారి కాంప్బెల్. నెక్స్ట్, భారతదేశానికి మొదటి వైస్రాయ్ ఎవరు? Option one Lord Canning. Next one, బ్రిటిషర్లు అవధ్ను ఆక్రమించిన సంవత్సరం ఎప్పుడు? బ్రిటిషర్లు అవధ్ను ఆక్రమించిన సంవత్సరం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల యాభై ఆరు. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా ఆక్రమించిన మొదటి ప్రాంతం ఏమిటి? సతారా ప్రాంతం. నెక్స్ట్ వన్, భారత ప్రథమ స్వతంత్ర సంగ్రామం భారత ప్రథమ స్వతంత్ర సంగ్రామం అనే గ్రంథాన్ని రాసిన వారెవరు? Option two Savarkar. Next, Mangal Pandey కాల్చి చంపిన బ్రిటిష్ అధికారి? Option three Bagh. Next, British ప్రభుత్వం ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన రద్దు చేసినట్లు ప్రకటించిన సంవత్సరం ఎప్పుడు? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. నెక్స్ట్, బ్రిటిష్ పాలనను అంతం చేసి ఎవరి పాలనను తిరిగి తేవాలని సిపాయిలు నినాదాలు చేశారు? మొఘల్. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటు సమయంలో నానా సాహెబ్ ఏ ప్రాంతానికి పారిపోయారు?
Option two Nepal. Option two Nepal. Next, Turrebaz Khan ఎవరి మద్దతుతో తిరుగుబాటు చేశాడు? అల్లావుద్దీన్ మద్దతుతో. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ ప్రాంతానికి సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు వ్యాపించింది? పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదకొండవ తేదీన. నెక్స్ట్ క్వశ్చన్, రెండో బహదూర్ షా భార్య ఎవరు? జీనత్ మహల్. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటును ప్రజా తిరుగుబాటు అనడానికి కారణమేమిటి? సిపాయిల తిరుగుబాటును ప్రజా తిరుగుబాటు అనడానికి కారణం ఏమిటి? ఆన్సర్, సిపాయిల తిరుగుబాటులో భారతీయులు ఐక్యంగా పోరాడటం. నెక్స్ట్, భారతదేశానికి మొదటి secretary of state secretary of state ఎవరు? భారతదేశానికి మొదటి secretary of state? Option three Stanley. Next question, బీహార్లో సిపాయిలకు నాయకత్వం వహించిన వారెవరు? కున్వర్ సింగ్. నెక్స్ట్, తాంతియా తోపేను ఏ సంవత్సరంలో ఉరి తీశారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో. నెక్స్ట్, సిపాయిల తిరుగుబాటులో ప్రభువర్గం పాల్గొనేందుకు ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. నెక్స్ట్, బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఏ హోదాను కలిగి ఉంటాడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ కేబినెట్ హోదాను కలిగి ఉంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో గొప్ప గొరిల్లా యుద్ధ వీరుడు ఎవరు? తాంతియా తోపే.